Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది ఇంకా సాటర్డే రోజు రొటీన్ అండి. సాటర్డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ లెవెన్ అట్లా అయితే అయ్యి ఉంటుంది అనుకుంటా టైము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు అవన్నీ కూడా ఫినిష్ చేసుకున్నాము. ఇవాళ అయితే కొంచెం బారకంగా ఉందబ్బా, అంటే కొంచెం కోల్డ్ అయిందనమాట. కొంచెం కోల్డ్, అలాగే లైట్గా కఫ్ ఉంది, ఇంకా కొంచెం గొంతులో కిచకిచలాగా ఉందన్నమాట. సో అది ప్రస్తుతానికైతే ఇట్లా ఉంది నా పరిస్థితి. అసలు పని ఏమి చేయబుద్ధి కాక కొంచెం కూర్చుందామా లేదంటే పడుకుందామా అన్నట్లుగా ఉంది. కానీ మనం చేయకపోతే పనులే అవ్వవు కదా. అందులోనూ ఇప్పుడు వాస్విక్కి బాక్స్ తీసుకెళ్ళాలి, లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి. అంటే సాటర్డే కదా, సో షన్నుగడికి హాఫ్ డేనే ఉంటుందని మీకు తెలుసు. వాడిని పికప్ చేసుకోవడానికి వెళ్తాను కాబట్టి ఇదే టైంలో ఇంకా ఎవ్రీ సాటర్డే నేను లంచ్ బాక్స్ ఇచ్చేసి వాడిని తీసుకొని వస్తాను కదా. సో అట్లా కొంచెం ఇంకా కూర్చుంటే పనులు అవ్వవు. ఇంకా మా వారేమో కొంచెం పనుండి బయటకైతే వెళ్ళారనమాట. సో నాకు కుదరదు, నువ్వే తీసుకురా అని చెప్పేసి అన్నారు. ఇంకా అందులోనూ మోస్ట్లీ తనే తీసుకొస్తారు ఎక్కువ సాటర్డేస్. బట్ ఏమన్నా వర్క్ ఉండి వెళ్తే ఇంక అప్పుడు నేను వెళ్తాను అనమాట. సో అది సో అట్లాగా ఇంకా లంచ్ బాక్స్ అయితే ఇవ్వాలి. సో అందుకోసమే ఇంక ఇక్కడ లంచ్ బాక్స్ ఆఫ్టర్నూన్ ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా షన్నుగడికి ఎటు స్కూల్లోనే తినేస్తాడు కాబట్టి ఇంకా నాకు వాసుకి మాత్రమే ఈరోజు ఇక్కడ లంచ్ ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇవాళ సింపుల్గా ఏంటంటే chanapulav చేద్దాం అనుకుంటున్నానండి. అంటే యాక్చువల్గా సాటర్డే అనేసరికి ఎక్కువ పప్పు చారు ఉంటుంది. బట్ ఇంక ఇద్దరికి కూడా ఏం చేస్తాం చెప్పండి, మనం చేస్తే పప్పు చారు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటాం, కొంచెం కొంచెం చేయలేము. ఇంకా అందుకని ఇంకా సింపుల్గా chanapulav అయితే చేస్తున్నాను అనమాట. దానికోసం చెన్నా ఉంటాయి కదా, శనగలు ఉంటాయి కదా, అవి మార్నింగే ఇంకా ఏం చేద్దామా అని ఇంకా మా వారు నేను నాకు వద్దనేసరికి ఇంకా మార్నింగ్ అప్పటికప్పుడు చెన్న కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టేసాను అనమాట. అవి ఇప్పటికి కొంచెం నాయ నానిపోయాయి. ఇంకా అవి కొంచెం లైట్గా బాయిల్ కూడా చేశాను అనమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్, ఒక టెన్ మినిట్స్ కాదులేండి, ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అట్లాగైతే బాయిల్ చేసి ఉన్నాను. ఎందుకంటే కొంచెం రైస్లో వేసినప్పుడు త్వరగా ఉడుకుతాయని చెప్పేసి అంతే. ఇంక ఇక్కడ ఏంటంటే పులావ్ కోసము క్యారెట్, ఆనియన్ అవి కట్ చేసుకొని ఇక్కడ కుక్కర్లో ఏంటంటే కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని అందులో హోల్ బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేసి తర్వాత ఆనియన్ అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే క్యారెట్ కూడా యాడ్ చేశాను అనమాట. క్యారెట్ ఆప్షనల్, మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఓన్లీ చనాతో చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా వెజెస్ కావాలన్నా కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. అవి కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. పచ్చివాసన పోయాక కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసేసి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగోండి ఉడికించుకున్న చనా అయితే వేసుకున్నాను అనమాట. ఉడికించుకోవడం అంటే నేను మా ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే ఇంకా సపరేట్గా ఉడికించుకోవాల్సిన అవసరం ఉండదు. బట్ నేను మార్నింగ్ కొంచెం హాట్ వాటర్లో నానబెట్టాను కదా, సో అంత కంప్లీట్గా నానలేదని చెప్పేసి నేను కొంచెం సేపు అట్లా బాయిల్ చేశాను అనమాట. ఇప్పుడు ఎటు మనం మళ్ళీ విజిల్ పెట్టేస్తాం కదా, రిమైనింగ్ పర్సంటేజ్ అనేది ఇప్పుడు మనకి కుక్ అవుతుంది అనమాట. సో అది ఓవర్ నైట్ సోక్ చేసుకునే పని అయితే మనం డైరెక్ట్గా ఇక్కడ యాడ్ చేసేసుకోవచ్చు. సో అది ఇంకా తర్వాత చనా వేసేసి ఇంకా రైస్ కూడా యాడ్ చేసేసాను. అవి ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ వాటర్ కూడా యాడ్ చేశాను. వాటర్ వచ్చేసి ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ తీసుకుంటాం కదా, ఇక్కడ చనా యాడ్ చేసాం కాబట్టి ఎక్స్ట్రా ఒక పావు గ్లాస్ వరకు కూడా యాడ్ చేసుకోవాలి. అంటే గ్లాస్కి రెండు రెండు పావు గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేయాలండి. ఇంకా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం గరం మసాలా యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వస్తే చాలు, మనకి చక్కగా chanapulav అయితే రెడీ అవుతుంది అనమాట. సో అది చాలా బాగుంటుంది, ప్లెయిన్గా కూడా తినేయచ్చు, ఎందుకంటే శనగలు తగులుతూ ఉంటాయి కదా, బాగుంటుంది. సో అదనమాట. ఇట్లాంటివి చేస్తే ఇంకా మా పిల్లలకి మళ్ళీ సపరేట్గా కర్రీస్, సైడ్ డిష్ అట్లాంటిది ఏమీ అవసరం లేదు, ప్లెయిన్గా తినేస్తారు, వాళ్ళ స్పైస్కి తగ్గట్టు ఉంటుంది కాబట్టి. ఇంకొంచెం రైతా పెట్టేశాను అనమాట అక్కడైతే. సో అది ఇంకా స్నాక్స్, అవి స్నాక్స్ హోమ్ మేడ్ స్నాక్స్ అంటే నేనే ఇంట్లో చేశాను అనమాట. సో ఎట్లా చేశానో కూడా మీకైతే చూపిస్తాను నేను. ఇంకా నెక్స్ట్ కొంచెం కర్డ్, అలాగే కొంచెం లైట్గా ఆనియన్స్ అయితే వేసాను. మరి ఉట్టి పెరుగు తినలేడులే అని చెప్పేసి కారం అంటే బూందీ ఉన్నాయనుకోండి అవి వేస్తాను, ఇంక ఇవాళ అవి లేవని కొంచెం ఆనియనే వేసేసాను. సో ఇంకా చల్లారిన తర్వాత బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. సో అది
లంచ్ బాక్స్ రెడీ అబ్బా. టైం అయితే ఎంత అయింది, ట్వెల్వ్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది. వాడి బ్రేక్ వచ్చేసి టెన్ టు వన్కి ఉంటుంది అనమాట. సో అది మధ్యలో గేట్ పడుతుంది, అక్కడ కొంచెం టైం తినేస్తుంది. నార్మల్గా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అట్లయితే వెళ్ళిపోతాం, కానీ గేట్ వల్ల టైం వేస్ట్ అయిపోద్ది అనమాట. సో అది నా స్కూటీకి ఎంత దుమ్ముందో, పేరుకే నాది స్కూటీ, కానీ యూజ్ చేసేది మొత్తం మా వారే. దాన్ని వెళ్ళి దులుపుకోవాలి ఇప్పుడు మళ్ళీ.
సో అది ఇంకా అలా లంచ్ బాక్స్ తీసుకొని ఇంకా వాస్విక్కి ఇవ్వడానికి అయితే వెళ్తూ ఉన్నాను. అండ్ షన్విక్ని తీసుకొస్తాను వచ్చేప్పుడు. సో స్కూటీ కొంచెం డస్ట్ ఉంటే అది దులుపుకొని ఇంకా వెళ్తున్నాను అబ్బా. సో ఇంక ఇక్కడ నేను వెళ్ళి వచ్చే లోపు నేను ఇందాక మీకు స్నాక్ అయితే చూపించాను కదా, అది నేనే చేశానండి అని చెప్పేసి. సో ఆ స్నాక్ ఎలా చేశాను ఏంటి అనేది ఇప్పుడు మీకైతే రెసిపీ షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ స్నాక్ నేను నిన్న చేశాను అనమాట. అయితే నిన్న యాక్చువల్గా వ్లాగ్ చేద్దాం అన్నట్లే చేశాను కానీ బట్ ఈ రెసిపీ ఒక్కటే షూట్ చేశాను, ఇంకా వ్లాగ్ ఏమీ చేయలేదు తర్వాత.
ఇంకా అందుకని చెప్పేసి ఈ వ్లాగ్లో అయితే నేను ఈ రెసిపీ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఆ స్నాక్ కోసం ఏంటంటే ఫస్ట్ ఒక హాఫ్ కప్ వరకు పెసరపప్పు ఉంటాయి కదండి, సో ఆ పెసరపప్పు అయితే నానబెట్టేసుకోవాలి. సో ఒక టూ టైమ్స్ అలా వాష్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసి ఒక టూ అవర్స్ అలా అయితే నానబెట్టుకోవాలన్నమాట. కొంచెం గోరువెచ్చని వాటర్ వేసేసి. ఈ స్నాక్ క్రిస్పీగా చాలా చాలా బాగుంటుందండి. అంటే చిన్న బిస్కెట్స్ లాగా ఉంటాయి, కాకపోతే గోధుమ పిండి ఇంకా ఇట్లా పెసరపప్పు వేసి చేస్తామన్నమాట. చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం స్నాక్ అయినా సరే, లేదంటే ఈవినింగ్ టైము అంటే టీ తాగే టైంలో స్నాక్గా అయినా, లేకపోతే టైం పాస్గా తినడానికైనా, ఇంకా పిల్లల స్నాక్ బాక్స్లోకైనా. మా పిల్లలకైతే అసలు బాగా నచ్చేసింది. చాలా వరకు పిల్లలు ఏంటంటే కొంచెం క్రంచీగా ఉన్నవి తినడానికి ఇష్టపడతారు కదా, కొంచెం కరకరలా ఆడుతూ ఉండాలి. పిల్లలకనే కాదు మనకి, ఈవెన్ మనకైనా సరే కొంచెం అట్లా ఉంటేనే తినడానికి మంచిగా అనిపిస్తుంది కదా. సో అలాగా ఈ స్నాక్ చాలా బాగుంటుంది అనమాట. సో అది టూ అవర్స్ తర్వాత ఏంటంటే పెసరపప్పును ఒకసారి వాష్ చేసుకొని ఒక త్రీ స్పూన్స్ అట్లాగా సపరేట్గా వేరొక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా రిమైనింగ్ పెసరపప్పు ఉన్నాయి కదండి, వాటిల్ని ఇంకా మిక్సీ జార్లో యాడ్ చేసేసి ఇదిగోండి ఇట్లాగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. స్మూత్ అంటే స్మూత్గా కొంచెం పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. సో అది ఇంక ఇప్పుడు ఏంటంటే నా దగ్గర ఇది ఉంది కదా, అంటే పిండి మిక్స్ చేసుకునే జార్ ఉంది కదా, నేనైతే దానిలో మిక్స్ చేసేసుకుంటున్నాను. లేదంటే నార్మల్గా హ్యాండ్తో అయినా మిక్స్ చేసుకోండి. ఒక బౌల్లోకి ఇప్పుడు ఒక టూ కప్స్ వరకు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. టూ కప్స్ గోధుమ పిండికి హాఫ్ కప్ వరకు మనకి సరిపోతాయి అన్నమాట పెసరపప్పు. అంటే వన్ కప్పు వన్ కప్ గోధుమ పిండి అనుకోండి, పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలన్నమాట. సో అది ఇక్కడ నేనైతే ఒక టూ కప్స్ గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఏంటంటే టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కలర్ కోసం ఏంటంటే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పిల్లలు తినే స్పైసీని బట్టి కొంచెం కారము, కొంచెం కసూరి మెతి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఇంకొంచెం స్పైస్ కావాలి అనిపిస్తే పెసరపప్పులోనే అంటే మిక్సీ పట్టేసాం కదా, ఆ టైంలోనే కొంచెం పచ్చిమిర్చి, అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే వేయలేదన్నమాట. అంటే పచ్చిమిర్చి కొంచెం ఘాటు ఎక్కువ అనిపిస్తే మళ్ళీ మావి ఇంకా కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఒకటి వేస్తేనే మా అందరికి చట్నీ ఎక్కువ సరి అంటే చట్నీ మొత్తానికి సరిపోతుంది అందరికీ. ఇంకా అవి స్పైస్ ఉంటాయిలే అని చెప్పేసి నేను లైట్ తీసేసుకున్నాను, వేయలేదు. బట్ మీకు పచ్చిమిర్చి వేసుకోవాలనిపిస్తే పెసరపప్పు మిక్సీ పట్టుకునేటప్పుడే పచ్చిమిర్చి ఇంకా అల్లం కూడా యాడ్ చేసుకోండి. సో అది కసూరి మెతి యాడ్ చేసాం కదా, ఆ తర్వాత కొంచెం చాట్ మసాలా అయితే యాడ్ చేశాను. ఇంకా పెసరపప్పు మనం స్టార్టింగ్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పెసరపప్పు కూడా యాడ్ చేసి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే కొంచెం కొంచెంగా వాటర్, అంటే ఒక హాఫ్ కప్ వరకు వాటర్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయండి. నార్మల్గా మనం గోధుమ పిండి అంటే డౌలాగా ప్రిపేర్ చేయాలి అంటే టూ కప్స్ గోధుమ పిండికి ఒక వన్ కప్ వరకు వాటర్ తీసుకుంటాం కదా, బట్ దీనికి టూ కప్స్ గోధుమ పిండి అయినా సరే హాఫ్ కప్ వాటర్ మనకు సరిపోతాయి. ఎందుకంటే మనం పెసర అంటే పప్పు పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి వేసాం కదా, ఆ మాయిశ్చర్ ఉంటుంది కదా, సో దాంతో ఏంటంటే మనకి ఇక్కడ సరిపోతుంది అనమాట. వాటర్ క్వాంటిటీ అనేది హాఫ్ కప్ వరకు వాటర్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకొని మంచిగా నీట్ చేసుకోవాలి. సో ఇదిగోండి ఇలాగా మంచిగా ఒక డవ్ లాగా ప్రిపేర్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని, అంటే కొంచెం ఆయిల్ స్ప్రే చేసుకొని ఇప్పుడు వీటిల్ని కొంచెం మీడియం సైజు బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. పిండి కొంచెం సాఫ్ట్గా ఉండాలి. సాఫ్ట్గా ఉంటేనే మనం చపాతీస్ లాగా చేసుకునేప్పుడు మనకి ఈజీగా ఉంటుంది అనమాట. పిండి కొంచెం గట్టిగా ఉందనుకోండి మనం చేసుకోవడానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అందుకే చెప్తున్నా టూ కప్స్ గోధుమ పిండికి హాఫ్ కప్ వాటర్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా కసూరి మేతి, చాట్ మసాలా ఇవి కూడా కంపల్సరీ యాడ్ చేసుకోండి. అవి యాడ్ చేసుకోవడం వల్లే మెయిన్లీ కసూరి మేతి ఇంకొంచెం యాడ్ చేసుకున్నా పర్లేదు. సో దానివల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి అన్నమాట ఈ స్నాక్. సో అదే ఇట్లాగా చపాతీస్ లాగా చేసుకున్న తర్వాత పిండి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్గా చేసేసుకోవడమేనండి. చేసుకున్న తర్వాత ఇలా ఒక బాటిల్ క్యాప్తో వీటిల్ని చిన్న చిన్నగా ఇట్లా సర్కిల్స్ లాగా మనం షేప్ చేసుకోవాలన్నమాట. మీ ఇష్టము, మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ అయితే, అంటే మన ఇంట్లో మౌల్స్ ఉంటాయి కదా, షేప్ మౌల్స్ ఉంటాయి కదా, సో వాటితో అయినా కూడా చేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర అవేం లేవు, ఇంకా నేనైతే ఇట్లా బాటిల్ క్యాప్తో ఇట్లా రౌండ్ షేప్ వచ్చేలాగా చేసుకున్నాను. ఇంకా రిమైనింగ్ ఆ సైడ్కి ఉన్న పిండి ఉంటుంది కదా, దాన్ని మొత్తం కూడా తీసేసి ఇప్పుడు ఈ సర్కిల్స్కి ఏంటంటే ఫోర్క్తో ఇట్లా చిన్న చిన్నగా మనం అంటే హోల్స్ లాగా పెట్టుకోవాలన్నమాట. హోల్స్ పెట్టుకోకుండా మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి పూరీలాగా పొంగుతాయి, అసలు క్రిస్పీగా ఉండవు, బాగుండవు అనమాట. ఎక్కువ డేస్ కూడా స్టోర్ చేసుకోలేము. ఇట్లా ఫోర్క్తో హోల్స్ పెట్టేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా ఫ్రై అవుతాయి. ఇంకా వన్ మంత్ వరకు కూడా వీటిని అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా హోల్స్ అయితే ఇట్లా మనం పెట్టుకోవాలి ఫోర్క్తో. ఇంకా మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా ఉండేలానే చేసుకోండి అబ్బా, మరీ మందంగా కాదు, అట్లానే మరీ పల్చగాను కాదు, కొంచెం మీడియం థిక్ ఉండేలాగా చూసుకొని ఇలా ఫోర్క్తో కొంచెం అట్లా హోల్స్ పెట్టుకొని ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. సో అదే ఆయిల్ మాత్రం కొంచెం బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకోవడమే. సో ఈ కలర్లో ఉంటే మనకి తీసిన తర్వాత ఏంటంటే ఇంకా కలర్ కొంచెం డార్క్ అయిపోతాయి కదా, సో చూసుకొని ఫ్రై చేసుకోండి అప్ప. సో ఇదే విధంగా ఇంకా అన్నిటిని కూడా ఫ్రై చేసుకున్నాను. కొంచెం టైం పడుతుంది ఒక నాకు ఈ క్వాంటిటీ చేయడానికి. ఇదిగోండి ఈ క్వాంటిటీ చేయడానికి one and half hour time అయితే పట్టింది అనమాట. అంటే నేను తీసుకున్న టూ కప్స్ గోధుమ పిండికి నియర్లీ ఒక one and half hour time అయితే పట్టింది. పర్లేదులేండి, పిల్లలు ఇష్టంగా తింటే మనం రోజు మొత్తం టైం పట్టినా చేసేయచ్చు కదా. మా పిల్లలకి మాత్రం భలే నచ్చేసాయి అనమాట ఈ స్నాక్స్. కానీ ఏది చేసినా సరే త్రీ ఫోర్ డేస్లో అయిపోతున్నాయి అబ్బా, ఎక్కువ రోజులు అయితే ఉండట్లేదు. ఇద్దరికి స్నాక్ బాక్స్లో ఇంకా చేసినవే పెట్టేస్తున్నాను అనమాట. బయట నుంచి ఇంక ఈ మధ్య ఏమీ కూడా తీసుకురావట్లేదు. ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్, లేదంటే ఇట్లా ఏదో ఒకటి చేసేసి పెట్టేస్తూ ఉన్నాను. పిల్లలకైతే బాగా నచ్చాయి. చెప్పాను కదా వీళ్ళు కొంచెం ఇట్లా క్రిస్పీగా ఉన్నాయి, ఇష్టంగా తింటారనమాట. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లా ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అదే ఇంకా ఆ స్నాక్ అయితే చూసారు కదా, ఇంక ఈ లోపు నేను మా షన్నుగాడిని కూడా తీసుకొని వచ్చేసాను అనమాట.
దిగో అమ్మా అయ్యా ఉండొచ్చుగా అయ్యా సాయంత్రం దాకా అబ్బాయి గడివి పట్టుకో. నీ బ్యాగ్ కూడా మోయలేవయ్యా మరి నువ్వు పోటకం కాబట్టి.
బ్యాగ్ అయితే అక్కడ.
వచ్చేసాం ఫ్రెండ్స్ మేమైతే. గోల మొదలు ఫ్రెండ్స్ ఇక నుంచి మాకు. సో ఇదిగోండి అబ్బా, నేను కూడా కొంచెం రైస్ అయితే పెట్టుకున్నాను అండ్ కొంచెం కర్డ్ ఆనియన్ కూడా వేసేసుకున్నాను అనమాట. సో బేసిక్గా నాకు అస్సలు తినబుద్దే అవ్వట్లేదు, కోల్డ్ అయ్యింది, సో తినబుద్ధి అవ్వట్లేదు అనమాట. ఇంకా వండింది వేస్ట్ అవుతుంది. మా వారు వస్తే బాగుండు, కొంచెమే వేసాను యాక్చువల్లీ, నాకు వాసుకి కోసం మాత్రమే వేసాను, కానీ అనుకోకుండా మా వారికి కూడా సరిపోయేంత రైస్ అయింది అనమాట. తను వద్దనేసి వెళ్ళారు పనుండి, బట్ తను వస్తే బాగుండు, మళ్ళీ వండింది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో మా వారేమో నువ్వు ఫ్రిడ్జ్లో తింటున్నావు తింటున్నావు అని చెప్పేసి గోల. నేను ఈవెన్ కర్డ్ రైస్ కూడా, అంటే కర్డ్ కూడా తినట్లేదు అనమాట ఫ్రిడ్జ్లోది. నాకు బనానా కానీ లేదంటే మామిడి పండు కానీ రెండు ఉంటేనే పెరుగన్నం తింటా, లేదంటే చాలా తక్కువ. ఇప్పుడు మ్యాంగో సీజన్ కాదు కాబట్టి అరటి పండ్లు కూడా లేవు, అవి ఉంటేనే తింటాను, లేదంటే నేను జనరల్గా తిన్నాను అనమాట. పెరుగన్నం కూడా చాలా చాలా తక్కువ. సో అది అట్లా పెరుగు ఫ్రిడ్జ్లో తింటున్నావు ఫ్రిడ్జ్లో తింటున్నావు అనేసి గోలని. అసలు ఫ్రిడ్జ్లో ఏమీ లేవు తినడానికి కూడా చెప్పాలంటే. అంటే ఇంకేముంటాయి బేసిక్గా బ్యాటర్స్ కానివ్వండి, లేదంటే ఇట్లనే కర్డ్, ఇంకేమన్నా ఫ్లవర్స్ అట్లాంటివి కదా ఉండేది. సో అదనమాట. సో అంటే కార్తీక మాసం కదా, సో మార్నింగ్ పూజ కోసము ఎర్లీ మార్నింగ్ హెడ్ బాత్ అట్లా చేస్తున్నామండి. ఇప్పుడు కొంచెం చలి బాగా స్టార్ట్ అయింది, మంచు అట్లా పట్టడం కూడా. సో మేబీ ఆ ఎఫెక్ట్ ఈ స్టార్టింగ్ నుంచి లేదబ్బా, జస్ట్ ఈ వీక్ మాత్రమే కొంచెం చలి అనిపించింది అనమాట. అంతకుముందు త్రీ వీక్స్ అసలు ఏం లేదు, ఈ వీక్ వల్లేనేమో మేబీ. ఇంక అప్పటికప్పుడు నిన్న మార్నింగ్ నిన్న మధ్యాహ్నము ఇంకప్పటికప్పుడు వచ్చేసింది, అంటే చెప్పి రాదనుకోండి కోల్డ్. సో ఇంకా అలా వచ్చేసింది అనమాట. సో కొంచెం అలా తినేసి ఏంటో కొంచెం లైట్గా కొంచెం హెడేక్ అట్లా అనిపిస్తుంది, అంత బాగా అయితే లేదు. కాసేపు అట్లా పడుకుందాం అనేసి అనుకుంటున్నాను. మా చిన్నోడేమో కింద ఇంకా అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు అనమాట ఆడుకోవడానికి. సో ఇంకా ఇది ప్రస్తుతానికైతే.
అన్నం తిని పడుకోవడం పడుకోవడం ఎప్పుడో నైట్ ఇదిగోండి చీకటి అయిపోయింది చూడండి, అప్పుడు లేచాను అనమాట. అసలు పిల్లలు వచ్చినా కూడా లెగలేదు, కొంచెం తలనొప్పి వచ్చేసింది. అందులో బాగా అసలు ముక్కులు ఊపిరాడలేదనమాట. అలా నోరు తెరుచుకొని గాలి పీల్చుకొని పడుకొని అసలు పిల్లలు పాపం కింద ఇంకా అత్తయ్య వాళ్ళ దగ్గర అత్తయ్య దగ్గర ఆడుకున్నారు. ఇంకా అట్లా అత్తయ్య గారెలో ఏవో వేసినట్లున్నారు, ఇంకా అవి పెట్టారనమాట. ఇంకా అలాగా అసలు లెగలేకపోయాను నిజంగా. ఇంకా తర్వాత లేచి కొంచెం ఇల్లు అలా ఊడ్చి ఇంకా కొంచెం ఏంటో కాఫీ తాగాలనిపించి ఇంక ఇక్కడైతే కాఫీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా చిన్నోడు వచ్చేసి నేను కూడా తాగుతాను, నాకు కూడా కొంచెం చూడండి ఎలా తాగుతున్నాడో, వద్దన్నవి ఎక్కువ తాగుతాడు అనమాట వీడు. ఇంకా అలా కొంచెం కాఫీ అయితే తాగేశాను బయట కూర్చొని కొంచెం వేడి వేడిగా. ఇంక ఇక్కడైతే ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా దోశ పిండి ఉంటే ఇంకా పిల్లలకి, ఇంకా మా వారు కూడా వచ్చారు. సో ఇంకా మా వారికి దోశలు వేసేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ మా షన్నుగాడికి ఫేస్ మీదన ఇలా చిన్న చిన్నగా బొబ్బల్లాగా వచ్చాయి అబ్బా, చిన్న చిన్నవి. ఇవి ఆల్మోస్ట్ వచ్చి వన్ మంత్ పైనే అవుతుంది. కానీ మేము అంటే చూపిద్దాం చూపిద్దాం అనుకున్నాం, కానీ ఇంకా మా కుదరలేదన్నమాట. ఇంకా మా వారు మొన్న డెర్మటాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్లారనమాట. అవి ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉంటే అట్లా వస్తాయి అనేసి చెప్పారంట. సో అది మామూలుగా మన పెద్దవాళ్ళకి వచ్చాయనుకోండి వాటిని అంటే తీస్తారంట, మెడిసిన్ ద్వారా అయితే క్యూర్ అవ్వవంట వాటిల్ని, మరి తీస్తారంట. ఇంకా పిల్లలు కాబట్టి వాళ్ళకి ఏదో చిన్నది ఇచ్చారబ్బా, క్రీమ్ అంటే క్రీమ్ కాదు అది, జస్ట్ ఆయింట్మెంట్ లాగా ఉంది చిన్నది. టూ డేసే వచ్చింది అసలు అది. ఒక త్రీ ప్యాకెట్స్ అవి ఇచ్చారు, ఒక ప్యాకెట్ టూ డేస్ వచ్చింది అనమాట. అంతే, పెద్దగా లేని కూడా లేదు అందులో. అది ఇంకా నైట్ పడుకున్న తర్వాత అప్లై చేస్తే కొన్ని రోజులకి రాలిపోతాయి అనేసి చెప్పారంట. సో పిల్లల్లో మీరు కూడా ఎవరైనా గమనిస్తే వెంటనే తీసుకెళ్ళండి అబ్బా, చూపించండి. సో అది ఇంకా తర్వాత ఇక్కడ నేను కూడా ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాను. అంటే రేపు సండే కదా, అందులోనూ కార్తీక మాసం అయిపోయింది, నిన్న పోల్పాడ్యమి, నేను కూడా చక్కగా దీపాలు అయితే వదిలాను. ఇంకా మళ్ళీ రేపు సండే అంటే ఖచ్చితంగా నాన్ వెజ్ చాలా రోజుల తర్వాత తెచ్చుకుంటాం కదా. సో అట్లా మళ్ళీ మార్నింగ్ లెగుస్తానో లెగోనో, ఈ నైట్ జలుబు దగ్గుతో పడుకుంటే ఒక్కొక్కసారి మార్నింగ్ లేచేసరికి ఫీవర్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కదా. సో అది నాకు భయం వేసి ఇంక నేను ట్యాబ్లెట్స్ తెప్పించుకొని వేసుకున్నాను అనమాట. ఇంకా చాలా గిన్నెలు కూడా ఉన్నాయి, ఇంకా పొద్దున్నే కడుగుదాంలే అనుకున్నా కానీ అస్సలు అవే గుర్తొస్తున్నాయి, అమ్మో పొద్దున్నే మళ్ళీ అవుతుందో అవ్వవో అని చెప్పేసి ఆ గిన్నెలే గుర్తొస్తున్నాయి. అందుకని కడిగేద్దాంలే ఎంతసేపు పడుతుంది అని కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంకా అవన్నీ కూడా కడిగేసి ఇక్కడ సర్దుకుంటున్నాను అనమాట. నిజంగా మనకి బాగోపోతే ఇంట్లో ఆడవాళ్ళకి అసలు ఇల్లు ఇల్లులానే ఉండదబ్బా. అందులోనూ కొంచెం పనిరాని హస్బెండ్ ఉన్నారనుకోండి, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఉంటది. మనం అంతకుముందు ఏవి ఎక్కడ పెడతామో మనకు క్యూర్ అయ్యేసరికి అన్నీ కూడా అక్కడే ఉంటాయి.